యోగా చేయడం ద్వారా మానసిక ఒత్తిడులు, ఆరోగ్య సమస్యలను అధిగమించవచ్చునని చిత్తూరు ఆర్డీఓ శ్రీనివాసులు పేర్కొన్నారు. శనివారం చిత్తూరు పట్టణం నందుగల గాంధీ సర్కిల్ వద్ద యోగేంద్ర మే ఇరవై ఒకటి నుండి జూన్ ఇరవై ఒకటి వరకు మాసోత్సవాలకు సంబంధించిన యోగా కార్యక్రమంపై అవగాహన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ జూన్ ఇరవై ఒకటో తారీఖున అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రధానమంత్రి వర్యులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వారి ఆదేశాల మేరకు మే ఇరవై ఒకటి నుండి జూన్ ఇరవై ఒకటి వరకు యోగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా చిత్తూరు పట్టణ కేంద్రంలోని గాంధీ సర్కిల్ వద్ద యోగా అవగాహన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రతి ఒక్కరూ తమ రోజువారీ ప్రణాళికలో యోగాకు సమయం కేటాయించి ఆరోగ్యంగా ఉండాలని తెలిపారు. డీఎస్పీ సాయినాథ్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు జూన్ ఇరవై ఒకటిన పురస్కరించుకుని అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మే ఇరవై ఒకటి నుండి జూన్ ఇరవై ఒకటి వరకు అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని, పెద్ద ఎత్తున ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొనాలని, వారి యొక్క అనారోగ్య సమస్యలు, మానసిక ఒత్తిడులను తగ్గించుకొని పరిపూర్ణ ఆరోగ్యంగా ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వన్ టౌన్ సీఐ మహేష్, పర్యాటక శాఖ అధికారిని గౌరీ, ఎంహెచ్ లోకేష్, యోగా గురువులు బాబు, రాజేంద్ర, మున్సిపల్ శాఖ అధికారులు పాల్గొన్నారు.
యోగా మాసోత్సవాలలాగా ప్రతిరోజు ఎక్కడొక చోట ప్రజలందరినీ ఈ యోగాభ్యాసంలో పార్టిసిపేట్ చేయాలనే సదుద్దేశంతో ఈ యోగా యొక్క అవసరాన్ని ఈ రోజు దైనందిన జీవితంలో మనం ఎదుర్కొన్న చాలా ప్రెషర్స్కి, మానసిక శారీరక రోగాలకి యోగా చక్కటి పరిష్కారం చూపుతుందనే నమ్మకంతో ప్రజలందరినీ మోటివేట్ చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని నిర్వహించమని ఆదేశించింది. కాబట్టి ప్రతిరోజు ఈ ఈ నెలలో ఎక్కడో ఒక చోట సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల్ని ఈ యోగా అభ్యాసన కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉన్నది. ఇక్కడికి వచ్చిన వారందరూ యోగా యొక్క ఇంపార్టెన్స్ని తెలుసుకొని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని తమ దైనందిన జీవితంలో అవలంబించి.
అందరికీ నమస్కారం. ఈరోజు అంతర్జాతీయ యోగా మాసోత్సవాల్లో భాగంగా పీసీఆర్ జంక్షన్లో ఆర్డీఓ గారు, డిఎస్పీ గారు మరియు మున్సిపల్ అధికారులు మరియు యోగా గురువుల సమక్షంలో దాదాపు మూడు వందల యాభై మందితో యోగాభ్యాసం చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే ప్రజలందరికీ శారీరక మరియు మానసిక ఆరోగ్యం పైన అవగాహన కలిగించి ప్రజలందరినీ కూడా సంపూర్ణ ఆరోగ్యవంతులుగా చేయాలనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ఉద్దేశం. దాన్ని అమలులో భాగంగానే ప్రతి ఒక్కరికి తెలియాలనే ఉద్దేశంతోనే ఇంపార్టెంట్ జంక్షన్స్లోను, గ్రౌండ్స్లోను, కూడలిలోనూ ఈ యోగా ప్రాక్టీస్ అనేది చేయించడం జరుగుతుంది. దీన్ని ఉద్దేశించి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.
ప్రభుత్వాల పిలుపు మేరకు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా జూన్ ట్వంటీ ఫస్ట్ నుంచి May June May twenty first నుంచి జూన్ ట్వంటీ ఫస్ట్ వరకు వివిధ పట్టణాల్లో ఇంపార్టెంట్ ప్లేస్లో యోగాభ్యాసనము లోకల్గా అందుబాటులో ఉన్నటువంటి యోగా గురువుల చేత ప్రజలకు అవగాహన పర్పస్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మన పీసీఆర్ జంక్షన్లో చిత్తూరు పట్టణంలో చేయడం జరిగింది. ఇంకా ప్రతిరోజు కూడా ఏదో ఒక చోట ఈ అవగాహన కా- యోగా అవగాహన కార్యక్రమాలు ప్రజల యొక్క ఆరోగ్యకు తర్వాత ప్రశాంతతకు కోసము చేయడం జరుగుతుంది. కాబట్టి దీన్ని అందరూ ఎక్కువగా పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
Doctor Prasanna Lakshmi from department of AYUSH అండి. ఇప్పుడు మనం యోగాంధ్ర అనే ప్రోగ్రాం నుంచి ప్రజలకి ఎంత వీలైతే అంత అందుబాటులోకి యోగాను తీసుకురావడం కోసం ఈ ప్రోగ్రాం చేస్తున్నాము. యోగా అనేది మన నిత్య జీవితంలో ఒక భాగం చేసుకోవాలన్నదే మన అందరి మన పెద్దల ఆకాంక్ష, మన సీఎం గారు కానీ పిఎం గారి యొక్క ఆకాంక్ష. యోగా చేయటం ద్వారా ప్రతి మనిషి వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని ముందుగానే రక్షించుకోవడం కోసం ఈ యోగా అనేది ఎంతో ఉపయోగపడుతుంది. యోగాలో డిఫరెంట్ స్టెప్స్ ఉన్నాయి. ఆ డిఫరెంట్ స్టెప్స్లో ప్రాణాయామం ద్వారా, యోగాసనాల ద్వారా మంచి జీవన శైలిని అలవాటు చేసుకోవటం ద్వారా ప్రజలందరూ రోగాలకి దగ్గర కాకుండా ముందుగానే ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం ఈ యోగా అనేది చాలా అవసరం. సో యోగా ఈ యోగాని ప్రజలందరూ ఆచరించి వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని, దీర్ఘకాలిక రోగాలైన డయాబెటీస్, తర్వాత హైపర్ టెన్షను, ప్రజ మానసిక ఒత్తిడి, ఇట్లాంటి వాటిని అన్నిటి నుంచి కాపాడుకోవడానికి యోగా అనేది చాలా అవసరము, చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని ప్రజలందరూ పాటించాలని కోరుకుంటున్నానండి.